హాయ్ అండి అందరికీ Vinny's Hulchul ఛానల్కు స్వాగతం. ఈ రోజు మన వీడియోలో పచ్చి చింతకాయలతో రసం చేసి చూపెడతాం మీకు ఎలా చేయాలో మా పద్ధతిలో. ఈ చింతకాయలు వీటిల్లో కొన్ని ఉంటాయి కదా, ఈ పీసులు ముందు వీడియోలో లాస్ట్ వీడియోలో ఈ పీసులు తీయలేదని చెప్పిండ్రు. పీసులు తీసినాం. ఈ చిన్న లేత చింతకాయలు కాబట్టి వీటికేం ఉండవు అన్నమాట పీసులు. ఈ వెనకాయి తీసేస్తాం అన్నమాట. మేము కూడా తింటాం కదా, తీసేయకుండా ఎలా వేసుకుంటాం మేము. ఇవి ఇప్పుడు ఈ తీసుకుందాం, అన్ని తీసి ఈ కుండలో వేసుకుందాం అన్నమాట. గింజలు తీయను అవసరం లే, ఈ లేతాయి కాబట్టి గింజలు తీయను అవసరం లేదన్నమాట. ఈ తొక్కు కూడా రాదు, బాగుంటాయి లేతాయి కాబట్టి. మా వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వరకు మా వీడియో చూడండి, మాకు సపోర్ట్ చేయండి. ఈ ముదురు అయితే గింజలు తీసుకోవాలి, లేతాయి కాబట్టి గింజలు తీయాల్సిన అవసరం లేదు. ఇలా తీసుకుంటే సరిపోతాయి అన్నమాట. ఇట్లా ఇట్లా సరిపోతాయి. ఇన్ని చింతకాయలు సరిపోతాయి అన్నమాట రసంకు. మరి పుల్లగా అవుతాయి కదా. ఇప్పుడు నీళ్లు పోసి కడుగుదాం. మాకింటికి దగ్గరలో చింత చెట్టు ఉందన్నమాట. మేము పది రోజులకు ఒకసారి ఎప్పుడన్నా తెచ్చుకుండేది, కోసుకొచ్చుకుండేది. ఈ రసం పెట్టుకుంటాం, పచ్చడి చేసుకుంటాం అప్పుడప్పుడు. సీజన్ అయిపోయేటాలక రెండు మూడు సార్లన్నా ఒకసారి పప్పుచారు, ఒకసారి రసం, ఒకసారి పచ్చడి చేసుకుంటాం. ఎందుకంటే అరుగుదలకు మంచిదన్నమాట. అందువల్ల మేము చేసుకుంటాం. పొయ్యి మంట వేసుకున్నాం కదా, ఇక కడిగి కొన్ని నీళ్లు పోసి ఈ చింతకాయలు కొద్దిగా గుబ గుబాని ఉడకబెడదాం. పది నిమిషాలకు ఉడికిపోతాయి. మూత పెట్టుకుందాం. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఒక పసుపు వేసుకుందాం, ఒక స్పూను. ఇక రెండు స్పూన్ల ఉప్పు వేసుకుందాం. చాలకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇగో గుబ గుబ ఉడుకుతున్నాయి కదా, ఉడుకుతాయి. ఇంకొక నిమిషం అయితే ఉడికిపోతాయి. ఇవి తొందరగా ఉడుకుతాయి, లేత చింతకాయలు కదా. ఇక పసుపు ఇప్పుడు వేసుకుంటే బాగుంటది అన్నమాట. పసుపు వాసన లేకుండా ఉడికేటప్పుడు వేసుకుంటే బాగుంటది. ఒక నిమిషం ఉడికితే దించేసుకుందాం. ఇంకా ఇప్పుడు చింతకాయలు ఉడికే వరకు ఇవి దంచుకుందాం. ఇగో రెండు స్పూన్ల ధనియాలు, ఇక రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు వేసుకొని దంచుకుందాం. మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, బాగుంటది. కానీ రోలు ఈయనే ఉంటది కదా మాకు, అందుకని రోట్లో దంచుకుంటాం మేము రసం పొడి. రసానికి రోట్లో దంచుకుంటే మిరియాలు జీలకర్ర బాగుంటాయి. మరిన్ని అయితే మిక్సీలో పట్టుకొని పెట్టుకోవచ్చు, కొద్దిగా కదా. రసం పెట్టుకుంటప్పుడు అప్పటికప్పుడు దంచేసుకుంటే బాగుంటది అనమాట.
ఇక మెదిగిపోయింది చూడు. ఇట్లే మెదగాలి, బరక బరకగా మెదిగితేనే రసం బాగుండేది. ఇప్పుడు ఒక తెల్లగడ్డ, చిన్న తెల్లగడ్డ ఒకటి వేసి దంచుకుందాం. ఈ రసంకు తెల్లగడ్డలు పొట్టు తీసుకోకుండా ఇట్లే వేసుకోవాలి, బాగుంటుంది అనమాట. ఇది తోడుకుందాం, తీసి గిన్నెలో పెట్టుకుందాం, పక్కా పెట్టుకుందాం. అంతలోకి చింతకాయలు ఇక ఉడికిపోయినాయి, దించుకుందాం. ఇప్పుడు వీడబెట్టుకుందాం. మెదిగిపోతాయి ఏడి మీద ఇది కదా, చేతులు కాలుతాయి కదా, ఇట్లా మెదుపుకుంటే మెదిగిపోతాయి అన్నమాట. మాకు అలవాటు పప్పు గుత్తేసి ఇట్లా ఎంపుకొని ఇట్లా అంతా పిప్పి తీసేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇట్లా అంతా మెదిపినాం కదా, చింతకాయలు మెదిగిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు అంతా ఇట్లా వడాయించుకుందాం, ఎందుకంటే కాలుతుంది కాబట్టి దీంట్లో ఇట్లా. ఇక ఇంకా కొన్ని నీళ్ళు పోసుకుందాం. భలే టేస్ట్ ఉంటాయి ఈ రసం. ఇక ఇదిగో ఇంత బొప్పి అయింది కదా పై పొట్టంతా, ఇది వడగట్టుకున్నాం కదా, ఇంత వచ్చింది అన్నమాట. ఈ ఈ రసం భలే బాగుంటాయి. ఇది పొప్పి లేనిది కాబట్టి బాగుంటాయి అన్నమాట. ఇట్లా తాలింపు వేసుకుందాం. ఎండుమిరపకాయలు కరివేపాకాయలు వేసి తాలింపు వేసుకుందాం. మూకటి పెట్టిన కదా, తాలింపు వేసుకుందాం. ఒకటి వేడైంది కదా, వేసుకుందాం. సరిపోద్ది. రసానికి తక్కువ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది కదా, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం, బాగుంటది అన్నమాట. కొద్దిగా ఆవాలు, ఇంకా ఏం వేసుకోకూడదు, ఆవాలు జీలకర్ర. మేమైతే అలానే వేసుకుంటాము. ఇక ఎండుమిర్చి వేసుకుందాం. రోట్లో వేసినప్పుడు మిరియాలు వేసి దంచుకున్నాం కదా, ఇప్పుడు ఎండుమిర్చి తాలింపుకి వేసుకుంటే బాగుంటది అనమాట. కారం సరిపోతుంది, ఇంకా ఆడికి కారం వేయాల్సిన పని లేదు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం.
ఇప్పుడు ఒక చిటికెడు ఇంగు వేసుకుందాం, బాగుంటది రసంలో ఇంగు వేసుకుంటే సరిపోద్ది. రసం పొడికి జీలకర్ర, మిరియాలు, ధనియాలు దంచుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా ఇది వేసుకుందాం. ఇట్లా పచ్చి వాసన పోయేదాకా అట్లా వేయించుకుందాం, బాగుంటుంది అట్లా. పసుపు వేయాల్సిన పనిలో ఉడికేటప్పుడు వేసినాం కదా చింతకాయలలో, సరిపోతుంది. ఇప్పుడు రసం పోసుకుందాం. ఎక్కువసేపు రసం ఉడకాల్సిన పని లేదు, బుడగలు బుడగలు వచ్చాయి, అప్పుడు దించేసుకుంటే బాగుంటది అన్నమాట. కొత్తిమీర వేసుకుందాం. ఒక ఐదు ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఇంతకుముందు రెండు స్పూన్లు వేసుకున్నాం కదా సాల్ట్, ఒకవేళ సరిపోదు కొద్దిగా వేసుకుందాం, పులుపు కదా కొద్దిగా సరిపోతుంది. కొద్దిగా వేసిన ఒక సరిపోకుంటే ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. ఉడకాల్సిన పనిలే, ఇగో బుడగలు వచ్చినాయి కదా, ఇంకా దించేసుకుందాం. ఇంతే ఈ పచ్చి చింతకాయల రసం, ఏ రసమైనా ఇంతే. అయ్యో దించేసుకుందాం, బాగుంటుంది చూడు, బ్రహ్మాండంగా ఉంటాయి. పొయ్యి మీద ఉడకబెట్టుకొని పొయ్యి మీద చేసుకున్నాం కదా మట్టి సట్టిలో, సూపర్గా ఉంటది, బ్రహ్మాండంగా ఉంటది. ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకైనా కూడా మందం చేసి ఉంటది కదా, ఒక చిన్న గ్లాస్ నిండా తాపితే ఈ రోజు నాలుకైతుంది, కడుపులో మైలమంతా పోద్ది అన్నమాట. ఈ రోజు నాలుగైతే బాగుంటది, ఆరోగ్యానికి మంచిది. కానీ మా పచ్చి చింతకాయల రసం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.